ప్రియులారా, బాగున్నారా? ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తూ ఉన్నాం. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్లో ఉన్నటువంటి దేవుని వాక్య భాగాన్ని మనము ధ్యానం చేసుకుందాము. రండి, కీర్తన గ్రంథము 147వ అధ్యాయము 1వ వచనము నేను చదువుతాను, జాగ్రత్తగా గమనించండి. 147వ కీర్తన 1వ వచనము. యెహోవాను స్తుతించుడి, మన దేవునికి స్తోత్రగానము చేయుట మంచిది, అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. ప్రియులారా, ఈ కీర్తన మరి కీర్తనాకారుడు దేవునికి స్తోత్రములు చెల్లించాలి, ఆయనకి గానము చేయాలి, అనగా పాటలు పాడాలా. ఇది మరి ఎంతో మంచిది అని తెలియచేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులారా, మరి కీర్తనాకారుడు దేవుని యందు ఎంతో మరి కృతజ్ఞత కలిగిన వాడుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే కృతజ్ఞత కలిగినటువంటి వ్యక్తులముగా దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తోత్రములు చెల్లించాల, ఆయనకు స్తుతులు చెల్లించాల. అనేకసార్లు ప్రియులారా, మనము దేవుని ద్వారా మేలు పొంది ఆశీర్వాదము పొంది ఏమాత్రము కూడా కృతజ్ఞత లేకుండా ఈ లోకంలో జీవించటానికి అవకాశం ఉన్నది. అయితే ఇక్కడ కీర్తనాకారుడు ఏం చెప్తున్నాడంటే, ఆయనకు కృతజ్ఞతలు చెల్లించాలా, ఆయనకు స్తోత్రగానములు చేయాలా, ఇది చాలా మంచిది, ఇది చాలా మంచిది అని తెలియచేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనము దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తోత్రగానములు చేయాల. ఇది మన ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి చాలా మంచిది. మన ఆత్మీయమైనటువంటి ఎదుగుదలకు, దేవునిని ఇంకా లోతైనటువంటి విధానంలో తెలుసుకొనుటకు ఇది ఎంతో మంచిది. దేవునిని సంతోషపెట్టడానికి, దేవునిని ఆనందింప చేయటానికి ఇది ఎంతో మంచిది. కాబట్టి ప్రియులారా, మనము దేవునికి ఎల్లప్పుడూ కూడా స్తోత్రగానములు చేయటము చాలా మంచిది.
ఇంకా ఏమని చెప్తున్నాడంటే అది మనోహరము, స్తోత్రము చేయుట ఒప్పిదము. మనోహరము అంటే అది ప్లెజెంట్, అది ఎంతో సువాసనకరమైనటువంటిది. చూసారా? అది ఒప్పిదము అంటే మనము అలా చేయటం మంచిది అని ఆయన ప్రియులారా ఎంతో ఖచ్చితముగా ఆయన తెలియచేస్తూ ఉన్నాడు కీర్తనాకారుడు. కాబట్టి మనము కూడా కీర్తనాకారుని వలె మనము కూడా దేవునికి స్తోత్రగానములు చేయాల. అది మనకు కూడా ఎంతో మేలు చేస్తుంది, ఆశీర్వాదాన్ని కలుగచేస్తుంది అనేది మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ కీర్తన అంతా కూడా మనం చదివితే మరి దేవునికి స్తోత్రగానములు చేయటానికి చాలా కారణాలు ఉన్నాయి, చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి కాదు, రెండు కాదు, ఎన్నో కారణాలు ఇక్కడ ఉన్నాయి. మరి ఈ కారణాలన్నిటిని బట్టి దేవునికి స్తోత్రగానములు చేయాలి, దేవునికి కృతజ్ఞతలు చెల్లించాలా, ఆయనను స్తుతించాలి అని కీర్తనాకారుడు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రియులారా, మరి ఎందుకు దేవునికి కృతజ్ఞత చెల్లించాలా, స్తోత్రగానము చేయాలో ఇక్కడ కొన్ని మాటలు ఈ కీర్తనలో మనము చదువుతాము. రెండో వచనము, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలీయులను పోగు చేయువాడు. ప్రియులారా, యెహోవాయే యెరూషలేమును కట్టువాడు. మరి కట్టేటువంటి పని దేవునిదే, దేవునిదే ప్రియులారా. కాబట్టి ఇక్కడ ఏమంటున్నాడు అంటే యెహోవాయే యెరూషలేమును కడతాడు. అంటే యెరూషలేమును కట్టే విషయంలో ప్రియులారా ప్రజలను ప్రోత్సహించి ప్రేరేపించి మరి ఈ యెరూషలేమును కట్టునట్లుగా ఆయన ప్రేరేపించేవాడుగా ఉంటూ ఉన్నాడు. అందుకనే యెహోవాయే యెరూషలేమును కట్టువాడు. ప్రియులారా, ఇక్కడ కీర్తన గ్రంథము 51వ అధ్యాయము 18వ వచనము మరి నేను చదువుతాను, ఒకసారి గమనించండి. నీ కటాక్షము చొప్పున సీయోనుకు మేలు చేయుము, యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. ప్రియులారా, ఇక్కడ మరి దావీదు పరిపాలించేటువంటి కాలంలో దావీదు రాసినటువంటి కీర్తన ఇది. దావీదు చెప్తున్న మాట ఏమిటంటే యెరూషలేము యొక్క గోడలను కట్టించుము అని చెప్తాను. యెరూషలేము యొక్క గోడలు కట్టించాలి అంటే అక్కడ ప్రియులారా మరి ఆ గోడలు పడద్రోయబడినట్లుగా, మరి ఎక్కడైనా యుద్ధము చేసి అది అంత నష్టము చేసినట్లుగా మనకెక్కడా కనబడదు. కానీ ఇక్కడ దావీదు ఏమని చెప్తూ ఉన్నాడంటే యెరూషలేము యొక్క గోడలను కట్టించుము అంటున్నాడు.
ఎందుకు ఈ మాట చెప్తూ ఉన్నాడు అంటే భౌతికమైనటువంటి గోడ కాదండి, ఇక్కడ ప్రజల యొక్క ఆధ్యాత్మికమైనటువంటి గోడ. ప్రియులారా, ఆధ్యాత్మికంగా ప్రజలు మరి చెదిరిపోయి, ఆధ్యాత్మికంగా దేవునికి దూరమైపోయి, పాపముతో అపవిత్రమైనటువంటి జీవితముతో మరి చెదిరిపోకుండా మరి గోడలను కట్టాలి అని దేవునికి ఆయన ప్రార్థన చేసేవాడుగా ఉంటున్నాడు. యెరూషలేము యొక్క గోడలను కట్టించుము. ప్రియులారా, ఆధ్యాత్మికమైనటువంటి గోడలు, ప్రజలు ఆధ్యాత్మికంగా చెదిరిపోకుండా, ఇటు అటు మరి దూరమైపోకుండా దేవునికి మరి గోడలను కట్టించుము అని చెప్తూ ఉన్నాడు. మరి ఇక్కడ కూడా 147వ కీర్తనలో యెహోవాయే యెరూషలేమును కట్టించువాడు, యెరూషలేమును కట్టువాడు అని చెప్తా ఉన్నాడు. చెదిరిపోయిన ఇశ్రాయేలీలను బాగు చేయవాడు అని చెప్తా ఉన్నాడు. ప్రియులారా, మరి దీనిని ఆధ్యాత్మికంగా మనము తీసుకున్నట్లయితే దేవునికి మరి దూరమైపోయినటువంటి ప్రజలు, దేవునికి మరి పాపముతో అపవిత్రమైనటువంటి జీవితము ద్వారా దేవునికి దూరమైపోయి ఆయన యొక్క ఆజ్ఞలను కట్టడలను మరి అనుసరించి నడుచుకోకుండా ప్రియులారా ఆత్మీయముగా దేవునికి దూరస్తులైనటువంటి వారుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రియులారా, ఆ విధంగా మనం తీసుకోవచ్చు. అందుకని యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, యెరూషలేములో ఉన్నటువంటి ప్రజలను కట్టువాడు, వారి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలను కట్టేవాడు, వారి ఆధ్యాత్మికమైనటువంటి జీవితాలను కట్టేవాడు. అంతేకాదు, చెదిరిపోయిన ఇశ్రాయేలీలు. ప్రియులారా, ఆత్మీయంగా ప్రజలందరూ కూడా దేవునికి దూరమైపోయి మరి చెదిరిపోయినటువంటి పరిస్థితులు, దేవునిని మరి ఆరాధించకుండా, దేవునిని స్తుతించకుండా, దేవునికి భయపడకుండా తమ ఇష్టానుసారంగా తిరగటానికి ప్రజలందరూ కూడా ఇటు అటు చెదిరిపోయినట్లుగా మనము ఆధ్యాత్మికంగా మనం చూసినట్లయితే ప్రియులారా, అలాంటి చెదిరిపోయినటువంటి ప్రజలను ఆత్మీయంగా మరలా తిరిగి కట్టి ప్రజలను సమకూర్చే దేవుడని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మనము యెహోవాయే యెరూషలేమును కట్టువాడు, చెదిరిన ఇశ్రాయేలీలను ఆయన పోగు చేయవాడు, ఆయన పోగు చేయవాడు. ఈనాడు ప్రియులారా, సంఘము కూడా అలాంటి పరిస్థితుల్లోనే దేవుడే సంఘాన్ని కడుతూ ఉన్నాడు. అందుకనే మత్తయి సువార్త 16వ అధ్యాయంలో మనము చూసినట్లయితే యేసు ప్రభువారు పేతురు గారితో ఒక మాట అన్నాడు. ఏంటా మాట అంటే, నేను నా సంఘమును నేను కడుతున్నాను అని చెప్పాడు. చూసారా, నా సంఘమును నేను కడుతున్నా. అవును, దేవుడు తన సంఘాన్ని ప్రారంభంలో మరి పెంతెకోస్తు దినాన ప్రారంభించబడినటువంటి ఆ సంఘం ఈనాడు ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రపంచమంతా కూడా మరి సంఘము కట్టబడుతూ ఉంది, సంఘము కట్టబడుతూ ఉంది. ఎంతోమంది రక్షించబడుతూ ఉన్నారు, ఎంతోమంది మారు మనసు పొంది మరి దేవుని యొద్దకు వచ్చేవారుగా ఉంటున్నారు. ఒక కులమని, ఒక మతమని, ఒక భాష అని, ఒక రంగని, ప్రియులారా ఏ భేదం లేకుండా ఈనాడు లోకంలో అనేకులు రక్షించబడుతూ ఉన్నారు. దేశ దేశాలలో ఉన్నటువంటి ప్రజలు ఆధ్యాత్మికంగా వారి జీవితాలను దేవుడు కడుతూ ఉన్నాడు. పాడైపోయినటువంటి, చెదిరిపోయినటువంటి తమ హృదయాలను దేవుడు కడుతూ ఉన్నాడు. ఆయన తన రక్తము ద్వారా మానవుని యొక్క పాపాన్ని కడిగి పవిత్రపరుస్తూ, శుద్ధి చేస్తూ ప్రియులారా దేవుడు మానవుని కడుతూ ఉన్నాడు, సంఘమును కడుతూ ఉన్నాడు, సంఘమును కడుతూ ఉన్నాడు. అందుకని ప్రకటన గ్రంథంలో ప్రియులారా అక్కడ ఆరాధించేటువంటి గుంపును మనం చూస్తే అక్కడ ఏమంటున్నారు? ఆయా భాషలు మాట్లాడు వారిలోను, ఆయా ప్రజలోను, ఆయా జనాంగములో నుండి ప్రభు ఏర్పాటు చేసుకుంటూ వచ్చాడు. కాబట్టి అనేక మంది ప్రజలు వేరువేరు భాషలు, వేరువేరు సంస్కృతి, వేరువేరు కులము, వేరువేరు మతముల నుండి రక్షించబడి మారుమనసు పొంది అక్కడ పరలోకంలో ఆరాధిస్తూ ఉంటే ఎంత సంతోషమో, ఎంత ఆనందమో. కాబట్టి ప్రియులారా, దేవుడు ఆధ్యాత్మికంగా మానవుని కట్టేవాడుగా ఉంటూ ఉన్నాడు. అందుకని యెహోవాయే యెరూషలేమును కట్టువాడు. ప్రియులారా, కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు మానవుని యొక్క జీవితాలను కడుతూ ఉన్నాడు. మానవుని యొక్క జీవితాలను కడుతూ ఉన్నాడు. అనేకులు రక్షించబడి మారుమనసు పొందుతున్నారు. చెదిరిపోయినటువంటి ఇశ్రాయేలీలను పోగు చేస్తూ ఉన్నాడు. రెండవదిగా ప్రియులారా, మూడవ వచనము, గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేయవాడు, వారి గాయములు కట్టువాడు. రెండవదిగా గుండె చెదిరిన వారిని ఆయన బాగు చేస్తాడు, వారి గాయములను కడతాడు. ఎందుకు గుండె చెదిరిపోయింది ప్రియులారా? మనము చూసినట్లయితే గుండె ఎందుకు చెదిరిపోయింది, ఎందుకు బాగు చేయవలసినటువంటి పరిస్థితులు వచ్చినాయి, ఎందుకు వారు మరి గాయాల పాలైపోతూ వచ్చారు, ఎందుకు గాయాల పాలైపోతూ వచ్చారు మనము చూస్తే ప్రియులారా, మరి యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో మనము చూసినట్లయితే, యెషయా గ్రంథము 1వ అధ్యాయంలో మనము చూసినట్లయితే 1వ అధ్యాయము మరి 2వ వచనం నుండి, యెహోవా మాట్లాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము. నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని, వారు నా మీద తిరుగుబడి ఉన్నారు. ఎద్దు తన కామందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి తెలుసుకొనును. ఇశ్రాయేలీలకు తెలివిలేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము తిరుగుబాటు చేయొచ్చు, మీరేలా ఇంకనూ కొట్టబడుదురు? ప్రతివాడు నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమయ్యను. అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చిపుండులు. అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ప్రియులారా, ఇక్కడ మనం చూసినట్లుగా అయితే వీరికి ఎందుకు అలాంటి గుండె బలహీనమైపోయింది? ఎందుకు వాళ్ళు మరి శరీరమంతా కూడా గాయాలు, దెబ్బలు, పచ్చిపుండులు కలుగుతూ వచ్చినాయి అంటే వారు దేవుని మీద తిరుగుబాటు చేశారంట. వారు దేవుని మీద తిరుగుబాటు చేశారంట. మరి దేవునిని విసర్జించారంట. పరిశుద్ధ దేవునిని వాళ్ళు దూషించారంట. చూశారా ప్రియులారా, ఇలాంటి జీవితాన్ని జీవించినటువంటి మరి ఇశ్రాయేలీల గురించి దేవుడు చెప్తూ ఉన్నాడు. మీరు ఇంకా ఎలా తిరుగుబాటు చేస్తూ ఉన్నారు? ప్రతి వాని గుండె బలహీనమైపోయింది. చూసారా, ఎక్కడ చూసినా గాయములు, దెబ్బలు, పచ్చిపుండ్లు, స్వస్థత కొంచెము కూడా లేదు. ఇదండి సంగతి. మరి దేవుడు మానవునికి ఎందుకు గాయములు కలుగుతూ వచ్చినాయి అంటే, ఎందుకు మానవుని యొక్క గుండె చెదిరిపోయింది అంటే మానవుని యొక్క పాపమే. దేవుని మీద మానవుని యొక్క తిరుగుబాటే కారణం. పరిశుద్ధ దేవునిని వాళ్ళు విసర్జించారు కాబట్టి అదే కారణం, అదే కారణం. వారి దెబ్బలకు కారణం, వారి పచ్చి పుండులకు మరి కారణం అదే, కారణం అదే. ఈనాడు ప్రియులారా, లోకంలో అనేకులు దేవునిని విసర్జించి ఆధ్యాత్మికంగా వారు గాయాల పాలైపోతూ వచ్చారు. ఏ మాత్రము కూడా వారిలో స్వస్థత అనేటువంటిది లేదు. వారిలో స్వస్థత అనేటువంటిది లేదు. ఆధ్యాత్మికంగా గాయాలు పాలైపోయారు, పచ్చి పుండులు. అందుకనే కీర్తనాకారుడు కూడా ఒక మాట అంటున్నాడు, నా యొక్క మూర్ఖత్వం వలన కలిగిన గాయములు అనేకములు, అవి స్రవించి మరి వాసన కొడుతున్నాయి, కంపు కొడుతున్నాయి అని తెలియచేస్తూ ఉన్నాడు. చూసారా ప్రియులరా, కీర్తనాకారుడు చెప్పినటువంటి మాట అది ఎంత యథార్థమో కదా. ఆయన మూర్ఖత్వము వలన మరి గాయాలు పాలైపోయాడు. మానవుని యొక్క మూర్ఖత్వమున వలన ఈనాడు ఎంతోమంది గాయాలు పాలైనట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు మన జీవితం కూడా అలాంటి గాయాలు పాలైపోయినటువంటి స్థితి, ఏమాత్రము కూడా స్వస్థత లేనటువంటి పరిస్థితిలో మనము జీవిస్తూ వచ్చినాం. అయితే ప్రేమ కలిగిన దేవుడు, దయగలిగిన దేవుడు, ఆయన మన పాపములను కడిగి పవిత్రపరిచి ఆయన మన గుండెను మరి బాగు చేస్తూ వచ్చాడు. చెదిరిపోయినటువంటి గుండెను బాగు చేస్తూ వచ్చాడు. మన గాయాలన్నిటినీ కట్టాడు, ఆయన కట్టాడు. ప్రియులారా, మనలను స్వస్థపరిచాడు. ఆధ్యాత్మికంగా ఆత్మీయమైనటువంటి స్వస్థత ఆయన మనకు కలుగ చేస్తూ వచ్చాడు. దేవుని యొక్క సంఘానికి, మందిరానికి తీసుకొని వచ్చాడు. ఆయన మనలను ఆదరిస్తున్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, దేవునికి స్తోత్రగానములు చేయటం మంచిది అని చెప్తూ, ఎందుకు మంచిది, ఎందుకు దేవునికి స్తోత్రగానములు చేయాలి అంటే, మానవుని పక్షంగా దేవుడు ఇలాంటి గొప్ప కార్యములు చేస్తూ వచ్చాడు. ప్రియులారా చూసారా? అంతేకాదు, ఆయన సృష్టికర్తని మనము చూస్తూ ఉన్నాం. ఆయన మరి ఆహారం ఇచ్చేటువంటి వాడని మనము చూస్తూ ఉన్నాం. పర్వతముల మీద గడ్డిని మొలిపించి పశువులకు ఆహారం ఇచ్చేవాడని మనము చూస్తూ ఉన్నాం. అంతేకాదు, మన సరిహద్దులలో సమాధానం కలుగజేయవాడని మనము చూస్తూ ఉన్నాం. మంచి గోధుమలతో మనలను తృప్తిపరచువాడు ఆయనే అని మనము చూస్తూ ఉన్నాం. ఈ విధంగా ప్రియులారా, ఆధ్యాత్మికంగా కూడా మనకు వాక్యాన్ని మరి బయలుపరిచేవాడని మనము చూస్తున్నాం. ఇలాంటి ఎన్నో గొప్ప కార్యాలు దేవుడు మన పక్షంగా చేసేవాడుగా ఉంటున్నాడు. అందుకనే ప్రభువును స్తుతించాల. ఆయనను స్తుతించడం మంచిది. ఎందుకంటే ఈ గొప్ప కార్యాలన్నీ మన జీవితంలో చేస్తూ వచ్చాడు. ఈ గొప్ప కార్యాలన్నీ మన జీవితంలో ఆయన జరిగిస్తూ వచ్చాడు. అందుకే ప్రభువును స్తుతించాల, అందుకే ప్రభువును ఆరాధించాల. కాబట్టి ఎవరైతే ఆధ్యాత్మికంగా రక్షించబడి మారు మనసు పొంది మరి ప్రభు యొక్క రక్తము ద్వారా కడగబడి పవిత్రపరచబడిన వారు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ప్రభువును ఆరాధించాల, ప్రభువుకు స్తోత్రగానములు చేయాల. ఎందుకంటే పాడైపోయినటువంటి మన జీవితాన్ని ఆయన బాగు చేశాడు. కాబట్టి ప్రియులారా, అలాగున మనం కూడా ప్రభువును స్తుతించుదాం, ఆరాధించుదాం. అలాగున ప్రభు మనకు సహాయం చేయను గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, మీకు వందనములు, స్తోత్రాలయ్యా. మిమ్మలను స్తుతించడం మంచిదని, స్తోత్రగానములు చేయటం మంచిదని కీర్తనాకారుడు సెలవిస్తూ వచ్చాడు. అయ్యా, మేము ఎల్లప్పుడూ కూడా మిమ్మలను అయినా స్తుతించినట్లుగా, ఆరాధించినట్లుగా మాకు సహాయం చేయండి ప్రభా. ఎవరైతే వాక్యం వింటూ వచ్చారో ఆయన మీరే ఆశ్చర్యమైన మీ కార్యమును జరిగించండి. ఆధ్యాత్మికంగా కట్టండి ప్రభా. రక్షణ లేని వారికి రక్షణ కలుగొచ్చేయండి ప్రభా. నాయనా, మీ ప్రజలను సిద్ధపరచండి, ఆరాధించుటకు స్తుతించుటకు సిద్ధపరచండి ప్రభా. సహాయం చేసి మహిమ పొందండి. వందనములు, స్తోత్రాలయ్యా. కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు ప్రభు నామంలో, ఘనమైన పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్.